Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదట ఈ ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు వస్తాయి. హిందూ మతం ప్రకారము కొన్ని ఫొటోస్, చిహ్నాలు సానుకూల శక్తిని తీసుకొచ్చి ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. అయితే ఈ వాటిని ఇంటి సరైన దిశలో ఉంచితే మంచిది. సరైన దిశలో ఉంచితే చక్కటి ఫలితం కనపడుతుంది, ఎన్నో మార్పులు చూడవచ్చు. కానీ కొన్ని ఇంటి ప్రధాన ద్వారానికి వాస్తు ప్రకారం పాటించటం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇబ్బంది ఇప్పుడు వా హిందూ హిందూ మత ప్రకారం కొన్ని ఫొటోస్, చిహ్నాలు సానుకూల శక్తిని తీసుకొచ్చి ప్రతికూల శక్తిని తొలగిస్తాయని మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. సరి అయిన దిశలో మార్పులు ఎన్నో ఉంచితే ఎన్నో మార్పులు కనపడతాయి మనకి. ఈరోజు వాటికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటాం. ప్రధాన ద్వారానికి ఇప్పుడు కృష్ణు కృష్ణుడి బొమ్మ పెట్టుకున్నాం కదా, పిల్లని గోవు పెట్టుకున్నట్టు అది కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారానికి పిల్లని గోవి, అసలు ఇంట్లో పిల్లని గోవి ఉంటేనే అంత మంచిది కదా. అందులో కృష్ణ భగవానుడు పిల్లని గోవి ఊదేటట్టు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఓంకారము ఇంటి తలుపులకు ఉంచటం వలన శుభ ఫలితాలు కనపడతాయి, సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఓంకారం ఉండేటట్టు చూసుకోవాలా. పంచశూల వాస్తు ప్రకారం ఇది సానుకూల శక్తిని ప్రవహించేలా చేసి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ప్రధాన ద్వారం దగ్గర ఇది ఉంటే సంతోషము, శాంతి, ఇంట్లో తగాదాలు ఏమి ఉండవు, శాంతంగా అందరూ ఆ ప్రేమ అనురాగంతో మసులుతారని పెద్దలు పండితులు చెప్తుంటారు. ఇంటి ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తు ఉంటే చాలా మంచి జరుగుతుందని, ఈ గుర్తు సానుకూల శక్తిని తీసుకురావటమే కాక వాస్తు దోషాలను తొలగిస్తుందని, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవని చెప్తుంటారు. కమలం కమలం పువ్వు హిందూ పురాణ ప్రకారం కమలం పువ్వు ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంటే మంచి జరుగుతుందంట. కమలం గుర్తుని ఇంటి ప్రధాన ద్వారం మీద వేయటం వలన సిరి సంపదలకు లోటు ఉండదంట, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చంట. త్రిశూలము త్రిశూలం గుర్తు ప్రధాన ద్వారంపై ఉంటే చాలా మంచి జరుగుతుందంట, దుష్ట శక్తులు రాకుండా చేస్తుందంట, నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుందంట. కలుషము సముద్రము మదన సమయ మదన మదనం సమయంలో ఈ చివర్లో ధన్వంతరి దేవుడు అమృతంతో కూడిన కుండతో ఉద్భవిస్తాడు. దానిని ప్రతీకగా కలుషము ఆనందము, శ్రేయస్సు, సంపదను తీసుకువస్తుందని, కలుషము నోట్లో విష్ణువు మెడలో రుద్రుడు, మూలాధారంలో బ్రహ్మ, మధ్యలో